మీరు కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా? ఎలా డబ్బు సంపాదించాలని, ఎంత సంపాదించినా డబ్బు ఉండట్లేదని బాధపడుతున్నారా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా, ఇంత ప్రాబ్లం ఉంది కదా, ఆ డబ్బునే మన ప్రాణ స్నేహితుడిగా మార్చుకుంటే, డబ్బుతో స్నేహం చేసుకుంటే ఎలా ఉంటుందని? అలాంటి ట్రిక్ నా దగ్గర ఒకటి ఉంది. డబ్బుని ఎలా మన స్నేహితుడా మార్చుకోవాలని మీకుంటే రండి. Welcome to జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్, మీ లక్ష్యాన్ని చేరడానికి మార్గం. ఫ్రెండ్స్, పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి మనిషికి డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. టూత్ బ్రష్ నుంచి తీసుకొని, టూత్ పేస్ట్ని తీసుకొని రాత్రి పడుకునే వరకు, మన భోజనం చేసి పడుకునే వరకు డబ్బు కంపల్సరీ అవసరం. అదే డబ్బుని మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటే ఎలా ఉంటుంది? మీరు అనుకోవచ్చు డబ్బుతోనే ఏంటి ఫ్రెండ్షిప్ అని. అవును, ఫ్రెండ్స్ అంటే మామూలు అందరు మనుషులు ఫ్రెండ్స్ ఉంటారు, కానీ డబ్బుని మెయిన్ ఫ్రెండ్గా మీరు చేసుకుంటే లైఫ్లో డబ్బుకి ఇబ్బంది రాదు, నేను చెప్తున్నా. అలాంటి టెక్నిక్ నా దగ్గర ఉంది. ఈ టెక్నిక్ మీరు ఫాలో చేయండి, ఖచ్చితంగా మీకు డబ్బు చాలా ప్రాణ స్నేహితు కూడా మారిపోతుంది. లైఫ్లో డబ్బు ఇబ్బంది రాదు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్కి వస్తే, మనిషి ఆరోగ్యంగా ఉండాలి. ఫస్ట్ మీ ఆరోగ్యం చూసుకోండి, మంచి ఆహారం తినండి, మంచి వాకింగ్ చేయండి, పొద్దున లేవండి, 10, 11 వరకు పడుకోకండి, పొద్దున లేచి యాక్టివ్గా ఉండండి, మీ హెల్త్ బాగా చూసుకోండి. మీ హెల్త్ బాగా చూసుకోకపోతే మందులకు ఖర్చు అవుతుంది, హాస్పిటల్ ఖర్చులు అవుతుంది, మీకు ఏం మిగలదు. అప్పుడు మీరు డబ్బుని ఫ్రెండ్షిప్ చేసుకోవాలంటే ఇది ఒక ఫస్ట్ పాయింట్. మీ ఆరోగ్యాన్ని బాగా పెట్టుకున్నారు, ఫిట్గా ఉన్నారనుకోండి, మీ దగ్గర ఉన్న డబ్బు ఏదో కొంచెం మీరు జమ చేసి పెడతారు. ఆ డబ్బు మీరు హెల్త్ చూసుకోలేదు, పొద్దున వాకింగ్ చేయలేదు, మంచి ఫిట్గా లేదు, మంచి ఆహారం తీసుకోలేదు, అప్పుడు ఏమవుతుంది? మీ దగ్గర ఉన్న డబ్బు ఖర్చు అయిపోతుంది, మళ్ళీ దూరం వెళ్ళిపోతుంది. అప్పుడు ఎట్లా మీరు డబ్బుని మీ ప్రాణ స్నేహితుడు తీసుకుంటారు? మీ హెల్త్ని బాగా పెట్టుకుంటే ఆ డబ్బే మీకు ప్రాణాన్ని కాపాడుతుంది సమయానికి, అంతే కదండి. సెకండ్ పాయింట్కి వస్తే, ఇంట్లో మనం నెలకు ఏదో ఒక 5,000తో ఒక 10,000తో ఇంట్లో మెంబర్స్ని తగ్గట్టు మనం సరుకులు తీసుకుంటాం. వాళ్ళకి తగ్గట్టు నెలకి ఎంత సరిపడుతుంది చూడండి. మీకు ఎంత కావాలో అంత వండుకోండి, కూరలు ఉండండి, పప్పు ఉండని, బియ్యం ఉండని. అలా కాకుండా ఏదో అందాజాగా ఏదో బాగా వండేసి ఏదో కొంచెం తినేసి మిగిలిపోయింది, రాత్రికి దాన్ని పాడైపోతే పరేస్తారు. అలా మీకు ఒక నెలకు తీసుకుంటారు, అయిపోతుంది. అదే మీరు పొదుపుగా మీకు ఎంత కావాలో అంత వండుకొని రాత్రి మళ్ళీ ఫ్రెష్గా వండుకుంటే మీకు సేవ్ అవుతుంది. ఒక్క నెలకు తీసుకున్న సరుకులు 45 రోజులు వస్తుంది. అంటే నెక్స్ట్ మంత్ ఒక 15 రోజులకే తీసి వస్తుంది మీకు, తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఆ డబ్బు ఆదా అవుతుంది కదా మీకు. ఆ డబ్బు ఆదా అయితే మీ దగ్గర ఉంటుంది, ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు డబ్బు మీకు ఫ్రెండ్షిప్ అవుతుంది. అరే ఈయన మనం కాపాడుతుండు. మీరు డబ్బునైతే ఎప్పుడు కాపాడతారో మళ్ళీ ఆ డబ్బే మిమ్మల్ని కాపాడుతుంది. అలాంటి కాన్సెప్ట్ ఉంది. డబ్బుని మీరు కాపాడితేనే ఆ డబ్బు మిమ్మల్ని కాపాడుతుంది. అదే డబ్బుని వృధా చేయండి, పడేస్తే, మనం ఎక్కువ వండేసుకొని తినకుండా పడేస్తే అది ఎవరికి నష్టం? మొత్తం నెలకు తీసుకుంది మీరు దాన్ని 45 రోజులకు వాడుకున్నారనుకోండి, చూసి చూసి వాడుకుంటే మీకు నెక్స్ట్ మంత్ ఒక 15 రోజులకి తీసుకోవాల్సి ఉంది. ఆ 15 రోజులు డబ్బులు మీద మిగిలి ఉంటాయి కదా, మరి మీరు ఆ డబ్బుని ఫ్రెండ్షిప్ చేసుకున్నట్టే కదా, అంతే కదండి. తర్వాత ఇది మన దగ్గర వస్తువులు ఉన్న వస్తువు మళ్ళీ కొనేయడం, ఇష్టం వచ్చినట్టు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ తీసేసుకోవడం, దానివల్ల ఇంట్రెస్ట్ కట్టలేరు, మీరు ఎక్కడో అప్పు చేస్తారు. ఫస్ట్ అప్పు చేయకండి. మీరు అప్పు ఎప్పుడైతే చేస్తారో మీరు డబ్బుని స్నేహితుడుగా మార్చుకోలేరు. ఎప్పుడైతే డబ్బుని మీరు సేవ్ చేస్తారో, మీరు సంపాదించే ఎంతో తక్కువ సేవ్ చేయండి. సేవ్ చేస్తుంటే మీకు డబ్బుని మంచిగా ఒక మిత్రుడు లాగా మీకు అది లైఫ్లో కాపాడుతుంది. దేనికైనా అవసరం కావచ్చు, హ్యాపీనెస్ కానీ కావచ్చు, ఆరోగ్యం ఎప్పుడైనా సడన్గా పాడైతే మీరు సేవ్ చేసిన డబ్బుని మీరు మీ ప్రాణాన్ని కాపాడడానికి. అంటే ప్రాణ స్నేహితుడు ఎందుకంటారంటే దానికంటే పెద్ద స్నేహితుడు ఎవరు లైఫ్లో లేదు. డబ్బు కంటే పెద్ద స్నేహితుడు. ఎక్కడ పోయినా మీకు డబ్బులు కావాలి. మెడికల్ షాప్లో మందు తీసుకోవాలన్నా, హాస్పిటల్లో డబ్బులు కట్టాలన్నా, మేము ఎమర్జెన్సీ ఉంటే ఇంత డబ్బులు కడితే కాపాడతామంటారు. మరి ఆ ఫ్రెండ్ మీ దగ్గర మంచిగా మీరు సేఫ్గా పెట్టుకుంటే కదా ఆ ఫ్రెండ్ మిమ్మల్ని కాపాడేది. అలా డబ్బుని మీరు మీ ఫ్రెండ్స్ చేసుకోవచ్చు, ప్రాణమిత్రులు చేసుకోవచ్చు. మనుషులు మాట్లాడితే చాలా, కానీ సమయానికి ఎవరు ఆదుకోరు. డబ్బే మిమ్మల్ని ఆదుకుంటుంది. తినడానికి లేనప్పుడు డబ్బు ఆదా చేసి పెడతారు. ఇప్పుడు సరుకుకోవడానికి మీకు శాలరీ లేట్ వచ్చింది, ఏదో మీ శాలరీ నుంచి ఏదో కొంత కొంత జమ చేశారు, శాలరీ లేట్ వస్తే ఆ డబ్బు నుంచి మిమ్మల్ని కాపాడుతుంది, భోజనం పెడుతుంది. అదే డబ్బు మిమ్మల్ని భోజనం పెడుతుంది. ఎక్కడ పోతే ఫ్రెండ్స్ పెట్టరు, ఎవరు పెట్టరు. అలా మీరు మీ డబ్బుని ప్రాణ స్నేహితుడు మార్చుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్ బాగుపడుతుంది. ఇంకొచ్చేసి వేస్ట్గా బయట వెళ్ళి బయట ఎప్పుడైనా తినండి, బయట అది ఇది కొనేసుకొని మనకు అవసరం లేని వస్తువులు కొనకండి. అది కొంటే ఏమవుతుంది, ఒకసారి కొంటే అది మళ్ళీ మనకు వేస్ట్గా పడి ఉంటుంది. అలా డబ్బుని వృధా చేయకండి. అలా వృధా చేస్తే మళ్ళీ సమయానికి మీకు డబ్బులు అవసరం వస్తే దాన్ని అమ్మునా మీకు డబ్బులు రాదు. అప్పుడు మీకు డబ్బు శత్రువు అవుతుంది. ఎప్పుడైతే మీరు డబ్బుని శత్రువు చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బు ఇబ్బంది వస్తుంది. దాన్ని స్నేహితుడుగా మీరు మార్చుకుంటే మిమ్మల్ని మీ లైఫ్, మీ పరిస్థితిని అది కాపాడుతుంది, చూసుకుంటుంది.
ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బే ముఖ్యం. ఎవరి దగ్గర వెళ్ళినా మీ డబ్బు బాగుంటే మీకు మర్యాద దొరుకుతుంది, లేకపోతే మర్యాద దొరకదు. అసలు ఎవరు మర్యాద ఇవ్వరు. ఆ డబ్బుని మీరు ప్రాణ స్నేహితుడుగా చేసుకోండి, మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకోండి. అలా ఫ్రెండ్షిప్ చేసుకోవాలంటే నేను చెప్పినవి పాటించండి. ఏదో నెల జీతంలో బిజినెస్ చేస్తున్నారు, దాని నుంచి ఏదో కొంత సైడ్లో ఇలా పడేస్తూ ఉండండి, సైడ్లో ఏదో డబ్బాలో వేసి జమ చేస్తూ ఉండండి. అప్పుడు సమయానికి మీరు దాన్ని మీరు ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. ఫ్రెండ్షిప్ అంటే దాన్ని మీరు పొదుపు చేయాలి. ఎప్పుడైతే పొదుపు స్టార్ట్ చేస్తారో అది మీకు మెల్లమెల్లగా మీకు ప్రాణ స్నేహితుడు అయిపోతుంది మంచిగా. అప్పుడు మీకు లైఫ్లో కష్టం ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. డబ్బుని మీరు ఫ్రెండ్షిప్ చేసుకున్నారంటే లైఫ్లో మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. నేను చెప్పిన టిప్స్ పాటించండి. వేస్ట్ సామాన్లు కొని పడేయకండి. ఏది అవసరమో అదే కొనండి. అప్పుడే మీకు లైఫ్లో డబ్బుతో ఫ్రెండ్షిప్ చేసిన పోతే ప్రాణ స్నేహితుడు అవుతుంది. మీకు ప్రాణం కాపాడే స్నేహితుడు అంటే డబ్బే. ఈ రోజుల్లో ఎవ్వరు ఇయ్యరు. మీరు పొదుపు చేసుకొని జమ చేసుకున్న డబ్బే మిమ్మల్ని ప్రాణం కాపాడుతుంది. ఆ ఫ్రెండే కాపాడుతుంది, వేరే ఫ్రెండ్ ఎవరు కాపాడడు. దాన్ని ఫ్రెండ్ చేసుకొని మీరు ఎంతో కొంత మీరు జమ చేయండి, వృధా చేయకండి. ఇప్పుడు ఉంది కదా డబ్బులు అని మళ్ళీ సంపాదిస్తాం లేని మీరు ఆలోచనకండి. ఉన్న దాంట్లో జమ చేసి పొదుపుగా, చెప్పాను కదా, నెల సరుకులు ఎంత అంతే తీసుకోండి, ఎంత వండుకోవాలో అంతే వండుకోండి, వేస్ట్ చేయకండి. ఎప్పుడప్పుడు వండేసుకోండి. పడేస్తే మళ్ళీ 2 నెలలకు తీసుకున్న సరుకు 3 నెలలు రావచ్చు, అంతే కదండి. అంతే వేస్ట్గా ఇప్పుడు ఈ ఏ రూమ్లో ఉన్నారో ఆ రూమ్లోనే లైట్ వేసుకోండి. మీరు లేని రూమ్లలో ఆర్పేయండి. ఆర్పేసి సపోజ్ మీకు 800 కరెంట్ బిల్లు వస్తుందండి, అయితే 500 వస్తుంది, అయితే 300 మిగిలినట్టే కదా. ఆ 300 మిగిలించుకొని మీరు జమ చేయండి. మీరు ఇంటి ముందు సాయంత్రం కాగానే అందరూ బల్బులు వేస్తారు అన్ని రూమ్లో. ఒక 5 మినిట్స్ వేసి ఆఫ్ చేసి మీరు ఎక్కడ ఉన్నారో అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ ఉన్నారో అక్కడే మీరు లైట్ వేసుకోండి. మిగతా దాంట్లో ఆఫ్ చేసి ఏదో చిన్న బుడ్డి లైట్ వేసుకోండి. అప్పుడు మీకు మంత్లీ కరెంట్ బిల్లు ఆదా చేయొచ్చు మీరు. అలా మీరు పొదుపు చేస్తే ఆ డబ్బు అనేది మీకు బాగా ఫ్రెండ్షిప్ అవుతుంది. అలా ఫ్రెండ్షిప్ చేసుకొని ఇదే ఒక మంచి టెక్నిక్. మీరు డబ్బును ఫ్రెండ్షిప్ చేసుకోవడం అంటే అది చాలా మంచి పద్ధతి. ఈ విధంగా మీరు పాటించండి, ఖచ్చితంగా మీకు డబ్బుతో ఫ్రెండ్షిప్ అవుతుంది, లైఫ్లో డబ్బుకి ఇబ్బంది రాదు. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. లైక్ చేయండి. ఇంకోటి, మీరు నన్ను సపోర్ట్ చేయాలంటే మీకు మెంబర్షిప్ బటన్ నాకు వచ్చింది, దానివల్ల దాన్ని నొక్కేసి మీరు మెంబర్షిప్గా జాయిన్ అవ్వచ్చు. నా ఛానల్లో అందరూ జాయిన్ అవ్వచ్చు. ఇంకా సూపర్ థ్యాంక్స్ని మీరు నొక్కి నా సపోర్ట్ నాకు ఇవ్వచ్చు. అలా కూడా సపోర్ట్ చేయండి. చాలా చేస్తున్న సపోర్ట్. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Thank you.